Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం నిద్ర లేచిన వెంటనే ఇప్పుడు మనకు సులభంగా దొరికే ఈ వస్తువుల్ని తాకినప్పుడు తప్పకుండా మనకు ధన లాభం అనేది పెరుగుతుంది. మనం భవిష్యత్తులో ధనవంతులకు అయ్యే ఒక యోగం అనేది కలుగుతుందనమాట. ఇక ఏంటి ఆ వస్తువులు, ఏంటి, ఎప్పుడు తాకాలి, ఎలా తాకాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేయబోతాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. నార్మల్గానే మనం ఉదయాన్నే లేవగానే ఎవరి మొహం చూసాం ఈరోజు భలే కలిసి వచ్చింది అనుకుంటూ ఉంటాం. ఒక్కోసారి మనకు నష్టం జరిగినప్పుడు, మనం అనుకున్న పని జరగనప్పుడు ఏంటంటే ఎవరి మొహం చూసాంరా ఈరోజు, ఏదనుకున్నా సరే వెనక్కి పోతుందని చెప్పి ఒక డిసప్పాయింట్ అనేది వాడుక భాషలో మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. అలాగా మనం కొన్ని వస్తువులు తాకినా కానివ్వండి, ఎవరైనా మనకి ఇష్టమైన దైవం మొహం చూసినా, మన ఇంట్లో వాళ్ళ మొహం చూసినా అదృష్టం కలిసి వస్తుందని నమ్మేటప్పుడు ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క ఒక వస్తువు అనేది మనం నిద్ర లేవగానే తాకినట్లయితే తప్పకుండా మనకు ధన లాభం అనేది కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది అనమాట. మనం భవిష్యత్తులో మంచిగా ధనవంతులయ్యే ఒక యోగం అనేది కలుగుతుంది. అది ఎలా అక్క అని చెప్తే, మనం చేసే పనిలోనే మంచిగా లాభం అనేది రావటం, ధన రాబడి అనేది రావటం, ఒక వ్యాపారం చేస్తున్నప్పుడు ఎక్కువ లాభాలు రావటం, అదే జాబ్ చేస్తున్న వాళ్ళకి ఇంక్రిమెంట్లో అనుకోకుండా ఏదో ఒక బోనస్లు అనేది ఇలా రావటం అనేది జరుగుతుంది, శాలరీ పెరగటం, ఇలాంటి ధన రాబడి అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఏదో ఒక రూపంలో మీకు రావాల్సిన డబ్బు రావటం, మీరు శ్రమించిన దానికి తగ్గ ఫలితాన్ని రావటం అనేది కూడా గమనిస్తారనమాట. ఇక ఆ వస్తువులు ఏంటి అంటే, మనం నిద్ర లేవగానే ఎక్కువ మంది ఏంటంటే వాళ్ళ అరచేతులు చూసుకోవటం, లేకపోతే ఇష్టమైన దైవాన్ని ఫోన్లో చూసుకోవటం, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇష్టమైన మొహాలు చూసుకుంటూ ఉంటాం కదా. అలాగే ఇప్పుడు చెప్పబోయే ఈ వస్తువును మనం పక్కన పెట్టుకొని నిద్ర లేవగానే దాన్ని ఒక టచ్ చేసి మనం తాకినప్పుడు మనకు మంగళకరమైన ఒక వైబ్ అనేది ఫామ్ అవుతుందండి. తర్వాత మనం చేసే పనిలో ఆదాయం మెరుగ్గా వచ్చి బాగా ధనవంతులయ్యే ఒక యోగం అనేది కలుగుతుంది. ఇది కంటిన్యూగా ఒక 48 డేస్ అనేది చేసినప్పుడు తప్పకుండా మీ జీవితంలో మంచి మార్పు అనేది వస్తుంది. ఆ మార్పు కోసం ఈ సులభమైన ఒక రెండు వస్తువులు అనేది మీరు మీ చేతిలో అనేది ఉదయాన్నే పట్టుకోవాలి, తాకాలన్నమాట. తాకినప్పుడు మనకు ధన ఆదాయం అనేది పెరుగుతుంది. ఇక ఆ వస్తువులు ఏంటి అంటే, చక్కగా ఒక డబ్బా అనేది తీసుకోండి. ప్లాస్టిక్ డబ్బా అయినా సరే, స్టీల్ డబ్బా అయినా సరే, ఏదైనా సరే, మూత ఉన్నా మూత లేకపోయినా సరే, ఒక 6 యాలకులు, 6 యాలకులు, తర్వాత 6 పసుపు కొమ్ములు, మనకు పొడవు పొడవుగా ఉంటాయి కదా, 6 పసుపు కొమ్ములు. పసుపు కొమ్ములు ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయనే యూజ్ చేసుకోండి, లేదంటే కొనుక్కొన్న కొనుక్కోచుకోండి. 6 ఎందుకంటే 6 అనేది శుక్రస్థానాన్ని మనకు చూపిస్తూ ఉంటుంది. ఆ శుక్ర స్థానానికి సంబంధించిన అంకెతో మనం ఈ లక్ష్మీ కటాక్షాన్ని పొందటానికి యాలకులు 6, 6 పసుపు కొమ్ములు అనేవి ఆ డబ్బాలో అనేది వేసి పెట్టుకోండి. లేదా ఒక జిప్లాక్ కవర్లో అయినా వేసి పెట్టుకోండి. డబ్బాకి మూతున్నా మూత లేకపోయినా సరే మీరు పడుకునే చాప మీద పడుకున్న పక్కన, పరుపు మీద పడుకున్న పక్కన, బెడ్ మీద పడుకున్న బెడ్ పక్కన ఏదో ఒక సెల్ఫ్ ఉంటుంది కదా, పెట్టుకొని నిద్రలేవగానే చక్కగా తీసి చేత్తో ఆ వస్తువులు మీరు తాకి ఒక హాఫ్ మినిట్ అయినా సరే, ఒక 30 సెకండ్స్ అయినా సరే చేతులు అనేది ఆ వస్తువులు అనేది పట్టుకొని తర్వాత ఆ డబ్బాలోనే వేసేసి చక్కగా మీరు మళ్ళీ ఇంకా మీ పనులు అనేవి మీరు చూసుకోవచ్చు అనమాట. బ్రష్ చేయాలి, స్నానం చేయాలి, అది ఏమొద్దండి. లేవగానే ఆ యొక్క శుభకరమైన ఆ వస్తువులను అనేది మీరు టచ్ చేయాలన్నమాట. టచ్ చేసి ఇంకా మీరు మనసులో నాకు లక్ష్మీ కటాక్షం ఆరంభమైంది, లక్ష్మీ కటాక్షం ఆరంభమైనది అనే ఒక తెలుగు ఒక లక్ష్మీ కటాక్షాన్ని కలిగించే ఒక వార్తని మీరు మనసులోనే చెప్పుకొని ఒక 30 సెకండ్స్ పాటు అయినా సరే ఆ చేతిలో ఆ యొక్క పసుపు కొమ్ములు యాలకులు మీరు చేతిలో పట్టుకొని తర్వాత మళ్ళీ ఆ డబ్బాలో వేసి అట్లాగ పెట్టేయండి. మీరు తెల్లవారి కూడా అదే వస్తువుని తాగుతూ ఉండొచ్చు. ఇలా 48 డేస్ అనేది కంటిన్యూగా చేసి చూడండి. మీ లైఫ్లో ఎంత మార్పు అనేది మీరే చూస్తారు. మీకు ఒక 1 వీక్లోనే తెలిసిపోతుంది అనమాట. తర్వాత మీరు ఈ ఫార్ములాని కంటిన్యూ చేయొచ్చా చేయకూడదు అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. ఏదైనా సరే మనకు ఫలితం రావాలి అన్నప్పుడు ఒక 48 డేస్ అయినా సరే కంటిన్యూగా ఫాలో చేయాలండి. అలాగా నేను కూడా ఫాలో చేద్దాం అనుకుంటున్నాను. ఇక 48 డేస్కి ఒకసారి ఆ వస్తువులు అనేది మనం మార్చుకోవచ్చు. 48 రోజులకు ఒకసారి ఆ వస్తువుల్ని తీసి తర్వాత మనం కొత్త యాలకులు, కొత్త పసుపు కొమ్ములు అనేవి పెట్టి మళ్ళీ ఇదే విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మీరు తాకిన తర్వాత ఆ మూత పెట్టేసి ఒక సెల్ఫ్లో పక్కనైనా పెట్టుకోవచ్చు. మళ్ళీ పనుకోబోయేటప్పుడు మీ పక్కన పెట్టుకుని ఉదయాన్నే తాకేలాగా విధంగా మీకు అనుకూలంగా దగ్గరలో ఉండేలాగా చూసుకోండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, లక్ష్మీ కటాక్షం అనేది పరిపూర్ణంగా మీకు కలిగి ధనయోగం అనేది కలిగి రాజయోగం కలిగే ఒక అదృష్టం అనేది కలుగుతుందన్నమాట. ఇలా చేసి చూడటం వల్ల మనకు ఇంకా ఏం పని చేయకుండా డబ్బులు వస్తాయంటే అలా ఏం కాదండి. మనం చేసే పనిలో మంచి ఆదాయం అనేది కలుగుతుంది. మనం చెప్పేవన్నీ చాలా సులభమైన పద్ధతిలో ఉంటాయి. మనకు అందుబాటులో ఉన్న వస్తువులే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేసుకోదగ్గ ఒక మెథడ్ అన్నమాట. తర్వాత మనం 48 డేస్కి ఒకసారి ఈ యొక్క వస్తువులను మార్చుకున్నప్పుడు ఆ పాత యాలకులు, పాత పసుపు కొమ్ముల్ని మనం ఎవరు తొక్కని ఏదైనా పారే నీళ్ళల్లో, సముద్రంలో కానివ్వండి, ఏదైనా పారే నీళ్ళల్లో అనేవి వదిలేస్తే బెటర్. మళ్ళీ కొత్త యాలకులు, కొత్త పసుపు కొమ్ములు అనేవి తీసుకొని ఇదే విధంగా మీరు ట్రై చేయొచ్చు అనమాట. మీలా ట్రై చేసి చూడండి, మంచి ధనలాభం కలిగే యొక్క పరిస్థితి మార్పు అనేది మీరే చూసి కంటిన్యూ చేసుకోవాలని మీకే అనిపిస్తుంది. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.